ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అభివృద్ధి పనులు చేస్తున్నారన్నారు. అసలు ఎంతవరకు చేస్తున్నారు? చాలా వరకు కూడా అభివృద్ధి ఏం లేదు, జరగట్లేదు అని అంటున్నారు. మీరు స్థానికులు కాబట్టి మీరు చూసిందేంటి?
పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మా పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే, దేశం మొత్తం రాష్ట్రం వైపు మన పిఠాపురం వైపు చూసే విధంగా అభివృద్ధి జరుగుతుంది. ఎవరో కొంతమంది గిట్టని వారు ప్రతిపక్షాలు చెప్తారు తప్ప ఈరోజు ఎన్నడూ లేని విధంగా పిఠాపురం నియోజకవర్గంలోనే 45,000 ఎకరాలకి సాగునీరు అందించి రెండో పంటకి, అది ఎండాకాలంలో జరిగే పంటకు కూడా 45,000 ఎకరాల సాగునీరు అందించి ఇప్పుడు రైతులకి అత్యధికంగా పంటలు పండే విధంగా, ఏనాడు లేని విధంగా ఈ రోజు రైతులు ఆనందపడే విధంగా ఎకరానికి 55 బస్తాలు 60 బస్తాలు పంట పండుతుందని చెప్పేసి ఇది పవన్ కళ్యాణ్ గారు అడుగుపెట్టిన వేళ విశేషం అని చెప్పేసి రైతులందరూ సంతోషించే విషయం ఒకటి జరుగుతుంది. అదే విధంగా గోశాలలు అని చెప్పి ఈ రోజు 3,000 చిల్లరే నియోజకవర్గంలోనే కట్టించడం జరుగుతుంది. అలాగే అభివృద్ధి పనులు ఏదొచ్చినా సరే రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీ మీద పవన్ కళ్యాణ్ గారి ఏరియా కాబట్టి అన్ని విధాల అన్ని రకాలుగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఇక్కడే చూస్తున్నాం 100 పడకల ఆసుపత్రి కూడా నిర్మించడం జరుగుతుంది. ఎక్కడా కని విని ఎరగని రీతిలో 100 పడకల ఆసుపత్రి అంటే పిఠాపురానికి అది ఒక కళ. ఆ కళ పవన్ కళ్యాణ్ వారి వల్లే సాకారం అవుతుంది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వచ్చిన 6 వేళకి 11 నెలల్లో ఎన్నో అధికారం వస్తుంది. దీంట్లోనే గుంతలు లేని రోడ్లన్నీ పిఠాపురం నియోజకవర్గంలో గుంతలు అన్నది లేని రోడ్లు చూస్తున్నాం. ఇదంతా ఆయన వల్లే అని చెప్పేసి పిఠాపురం ప్రజలందరూ ఆనందపడే విషయం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఎన్ని చెప్పారు కదా, అభివృద్ధి పనులు ఎన్ని జరిగినాయని చెప్తున్నారు స్థానికుడిగా. మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు ఏమీ జరగట్లేదు, పవన్ కళ్యాణ్ తినేసి కూర్చున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు వాళ్ళకి దోసుకోవడం అలవాటు అయిపోయింది. దాని మీద దోసుకోవడమే తెలుసు కానీ అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి కనిపించవు. ఎందుకంటే వాళ్ళకి కళ్ళుకి పొరలు కమ్మేసి ఉన్నాయి. దాని మీద డబ్బు దోసుకున్న డబ్బుని ఎలా మళ్లించుకోవాలి, ఎలాగా కేసులు లేకుండా ఎలాగా ఇది చేసుకోవాలన్న పని మీదే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి బృందం కానీ ఉంది తప్ప ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కళ్ళు పెట్టి చూస్తే తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, ఇక్కడ పిఠాపురం స్థానికుడిగా పిఠాపురం వచ్చి చూడండి తెలుస్తుంది మీకు. మీ
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్థానికంగా అందుబాటులో ఉండలేదు అనేది ఒక పెద్ద ఆరోపణ, దానికి మీ సమాధానం ఏంటంటే?
అందుబాటులో పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక డిప్యూటీ సీఎం అందుబాటులో ఉండడం అంటే చాలా కష్టం. గతంలో చూడండి, ys jaganmohan Reddy గారు సీఎం అయ్యి వాళ్ళ ఊరు వాళ్ళ పులివెందుల ఎన్నిసార్లు వెళ్ళారో ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించేవాళ్ళు. సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎన్నిసార్లు వెళ్ళాడు అన్నదే చూస్తే ఎవరు ఎన్నిసార్లు ఇక్కడ స్థానికంగా వచ్చారు అన్నదే తెలుస్తుంది. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో కానీ ఎవరైనా అందరికైనా సరే ముఖ్యమైన నాయకుడిగా ఇక్కడ ఇంచుమించు 11 నెలల వ్యవధిలోనే 10 సార్లు 11 సార్లు ఇంచుమించు నెలకు ఒక్కసారి వచ్చిన దాఖలాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మిగతా నాయకులతో పోల్చుకుంటే ఇక్కడ చాలా పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టి ఆయన స్వయంగా రావడం, స్వయంగా మానిటరింగ్ చేయడం అన్ని జరుగుతున్నాయి.
ఇప్పుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, 10 నెలల్లోనే ఏమి చేయడం లేదు, వెంటనే ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా నేను సీఎం అవుతాను, నాకు 40% ఓట్ బ్యాంక్ ఉందన్నారు. ఆయన మళ్ళీ సీఎం అవుతారా లేదా?
మళ్ళీ సీఎం వరకు ఎందుకండి, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలిసిపోదు కదా వాళ్ళకి ఆయనకి ఎంత ఉందో, ఆయన ఫెయిల్యూర్ అయిందా లేదా. మొన్న నీటి సంఘాలు కానీ ఈ కానీ ఎవరో పోటీ చేసే విధానమే లేదు ఎవరికైనా. అలాగే రానున్న స్థానిక సంస్థల్లో ఎవరికైనా సరే డిపాజిట్లు కూడా రావని చెప్పేసి ఇక్కడ నామినేషన్ వేయడానికి కూడా అభ్యర్థులు వైసీపీకి లేరని చెప్పేసి మేము సవాల్ చేస్తున్నాం.
ఫైనల్ గా కూటమి ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు?
వైసీపీలో ఎవరు లేరు, ఇందులోకి వచ్చేస్తారు.
ఏమండి,
ఫైనల్ గా కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మీరు ఏం చెప్తారు?
మేము చెప్పక్కర్లేదండి, జనమే చెప్పుకుంటున్నారు. కూటమి ప్రభుత్వాన్ని జనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. ఆ అభివృద్ధి ఫలాలు, సంపద సృష్టించే విధానం ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. అంతా ప్రజలే గమనిస్తున్నారు. వచ్చే టర్ను ఇంచుమించు 15 సంవత్సరాలు ఈ కూటమే ముందుకెళ్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలుసు.